మేము అప్పులు మిగిల్చామా? మేము జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా, 2 సంవత్సరాలు కోవిడ్తో ఇబ్బంది పడ్డా, రాష్ట్ర ఆదాయం ప్రపంచంలోనే మొత్తం ఆర్థికంగా అందరూ ఇబ్బంది పడ్డా, అలాంటి పరిస్థితుల్లో కూడా మేము చేసినటువంటి అప్పు 5 సంవత్సరాల్లో కేవలం 3,32,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అప్పు. కానీ మీరు ఈ అధికారంలోకి వచ్చిన 18 నెలల్లో చేసిన అప్పు 2.5 లక్షల కోట్లు. 18 నెలల కాలం అంటే సంవత్సరంన్నరలో 2.5 లక్షల కోట్లు అప్పులు చేశారు. ఏం చేశారు మీరు అప్పులు చేసి? ఒక్క మెడికల్ కాలేజ్ కట్టడం చేత కాదు, పిల్లలకు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వడం చేత కాదు, రైతు గిట్టుబాటు ధర ఇవ్వడం చేత కాదు. ఓ సొల్లు కబుర్లు చెప్పంటే హైదరాబాద్ టు స్పెషల్ ఫ్లైట్ లో వస్తావు, పొద్దున్నే మాదాపూర్లో బయలుదేరి గన్నవరంలో దిగుతావు, మళ్ళీ అక్కడి నుంచి నీకోసం స్పెషల్ హెలికాప్టర్ రెడీగా ఉంటుంది. సొల్లు కబుర్లు చెప్పంటే చెబుతా ఉంటావు. మేము అప్పులు మిగిల్చామా? రా డిబేట్కి రా, మాట్లాడదాం. ఎవడు అప్పులు తీర్చాడు? ఊరకు అబద్ధాలు. 15 ఏళ్ళు కూటమిగా అండగా ఉండండి. ఎందుకు తీసుకెళ్లి తెలుగుదేశంలో విలీనం చేయి, మొత్తం జనసేన పేట విరగడైద్ది కదా. మీ అభిమానులు కూడా పాపం ఎందుకు ఈ పేట అనుకుంటున్నారు కాబట్టి అదంతా పూర్తిగా పోయిద్ది. ఆ కొబ్బరి రైతుల సమస్య.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.